అందరికీ నమస్తే అండి, గుడ్ మార్నింగ్. ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పత్రికల్లో వచ్చిన వార్తలు, వాటిలో వాస్తవాలు, వాటి ఉద్దేశాలు అన్నీ కూడా మనం ఈ వీడియోలో ఉన్నది ఉన్నట్టు డిస్కస్ చేద్దాం. కంటెంట్ నచ్చిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ వాట్సాప్, ఫేస్బుక్ అన్ని గ్రూపుల్లో కూడా మన వీడియో లింక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అత్యంత విలువైన కంటెంట్ ఇస్తా. మీ టైం 5 నిమిషాలు కూడా వేస్ట్ కానివ్వను. నేను చేసే ప్రతి వీడియోలో ఏదో ఒక కొత్త పాయింట్తో, ఇంట్రెస్టింగ్ పాయింట్తోనే వీడియోస్ చేస్తాను. సో రెగ్యులర్గా తెలిసిన వాళ్ళు, రెగ్యులర్గా వచ్చేవాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈనాడులో బ్యానర్ వార్త చూసుకుంటే ఈ మధ్య విశాఖపట్నం అని ఇచ్చారు ఈనాడులో, ఒక 10 రోజుల కిందటే అనుకుంటా. విశాఖపట్నం అని అంటే విశాఖపట్నం ఏ విధంగా అభివృద్ధిలో వెనుకబడింది, IT పరిశ్రమలు ఏ విధంగా తరలి వెళ్ళిపోయాయి, ఉత్తరాంధ్ర ప్రజలు ఏ విధంగా మోసపోయారు, విశాఖపట్నం ప్రజలు ఏ విధంగా మోసపోయారు అనేది ఇచ్చారు. సో ఈరోజు విశాఖపట్నంలో జరుగుతున్న దోపిడీ గురించి, విశాఖపట్నంలో జరుగుతున్న భూమాఫియా గురించి ఈనాడులో మేశాఖ మిగిలేనా విశాఖ అని రాశారు. వైకాపా నేతల గుప్పెట్లో విలువైన స్థలాలు, ప్రాజెక్టులు, విశాఖను పీల్చి పిప్పి చేస్తున్న నాయకులు. 5 ఏళ్లలో చేతులు మారిన భూముల విలువ సుమారు 7,950 కోట్లు. నెంబర్ 1 కనుసన్నల్లో, నెంబర్ 2 ప్రత్యక్ష పర్యవేక్షణలో భూదందా. పైకి చెప్పేది పాలనా వికేంద్రీకరణ, లోన చేసేది భూధరాక్రమణ. విలువైన భూములపై కన్నేయడం, వివాదాల్లో ఉంటే మధ్యవర్తులుగా దూరడం, యజమానులను బెదిరించడం, లేదంటే బలవంతంగా లాక్కోవడం. ఇలా జగన్ అనుచర వర్గం భూచోళ్ల అవతారమెత్తి ఉక్కు నగరిని ఆక్రమణలతో ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. వృద్ధాశ్రమం, అనాథాశ్రమం, పర్యాటకం, అరణ్యం, సినీ పరిశ్రమ, ప్రార్థనాలయాలు వీలున్న ప్రతి చోట కాలు మోపి కబ్జా చేస్తోంది. లొంగకపోతే కేసులు, ఎదురు తిరిగితే నిబంధనల సాకులు, తిరకాసులు పెట్టి కాసులు లాగడం, కాదు కూడదు అంటే అధికారులను ఉసిగొల్పి పంతం నెగ్గించుకోవడం. ఇది పాలనా రాజధాని పేరిట ప్రశాంత విశాఖ నగరిలో వైకాపా మూకలు సాగిస్తున్న విధ్వంసం. రావణుడి చేత చిక్కాక అశోకవనంలో సీతల, జగన్ సైన్యం చేత చిక్కి అందాల విశాఖ శోకిస్తోంది అని ఒక పూర్తి స్థాయి ఏకపక్ష పదజాలంతో వైసీపీ నాయకుల మీద ఈనాడు విరుచుకుపడింది. చూశారుగా ఈ పదాలు, ఈ వర్డింగు, ఈ వాక్యాలు ఎంత ఉన్నాయో, ఎలా ఉన్నాయో, ఎంత ధాటిగా, ఎంత ఘాటుగా ఉన్నాయో చూశారు కదా. సో విశాఖపట్నంలో అసలు భూమాఫియా, భూ దురాక్రమణలు విచ్చలవిడిగా సాగుతున్నాయి, మొత్తం అంతా కూడా వైసీపీ వాళ్ళే అనేటట్టు రాసుకొచ్చారనమాట. సో ఇది పూర్తిగా నిజము అని నేను చెప్పను, అలాగని వాస్తవం కాదు అని కూడా నేను చెప్పను. జరుగుతున్నాయి, విశాఖపట్నంలో భూ ఆక్రమణలు జరుగుతున్నాయి, భూ దురాక్రమణలు జరుగుతున్నాయి. వైసీపీ నాయకులు చిన్న చితక వాళ్ళ మీద విరుచుకు పడుతున్నారు, కాస్త వివాదాల్లో ఉన్న భూమిని సెటిల్ చేసే పేరుతో లాక్కుంటున్నారు, ఇవన్నీ జరుగుతున్నాయి.
కానీ ఇంత ఏకపక్షంగా ఇంత దారుణంగా జరుగుతున్నాయని అయితే నాకు తెలీదు. అక్కడ లోకల్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు తెలిసి దీనిలో వీళ్ళు రాసిన దానిలో ఒక 30-40% అయితే జరుగుతున్నాయి. మరీ జరగట్లేదని కూడా కాదు, మన సోర్సులు మనకు తెలిసిన వాళ్ళు చాలామంది అక్కడ చెప్తున్నారు. నేను విశాఖపట్నం వెళ్ళి మాట్లాడినప్పుడు కూడా చాలామంది చెప్పుకొచ్చారు. సో జరుగుతున్నాయి, కానీ వీళ్ళు రాసిన వీళ్ళు కొన్ని వాక్యాలు కొన్ని పదాలు చాలా దారుణంగా పెట్టారు. అంత దారుణంగా జరుగుతున్నాయైతే మీరే చెప్పాలి. ఇక బకాయిల చెల్లింపులు పాతపాటే. బకాయిల చెల్లింపులపై 12వ PRC IR పైన అస్పష్టత. మంత్రుల కమిటీతో అసంపూర్తిగా ముగిసిన ఉద్యోగ సంఘాల చర్చలు. ఉద్యోగులకు రావాల్సిన బకాయిలు 21,000 కోట్లు. మార్చి 31 లోపు 5,500 కోట్లు చెల్లిస్తామంటూ హామీ. ఎన్నికల కోడ్ వస్తే చెల్లింపులు జరుగుతాయా? ఉద్యమం కొనసాగుతుందని ప్రకటించిన ఏపీ ఐకాస. వీళ్ళు 6 నెలలకు ఒకసారి ఉద్యమం పేరిట ఉంటారు ఉద్యోగులు. అంటే ఇలా అంటున్నానని ఎవరు ఏమనుకోవద్దు, ఉద్యోగ సంఘాల నాయకులను ఉద్దేశించి నేను మాట్లాడుతున్నా, అందరు ఉద్యోగుల్ని అనట్లా. 6 నెలలకు ఒకసారో లేదా సంవత్సరానికి 2-3 సార్లు మేము ఉద్యమం చేస్తాం, మేము పోరాటం చేస్తాం, మేము అది చేస్తాం, మేము ఇది చేస్తాం అని అంటారు. పెద్దలతో సజ్జల రామకృష్ణారెడ్డి గారు అండ్ బ్యాచ్తో చర్చలకు వెళ్తారు. చర్చలకు 2-3 సార్లు వెళ్తారు. మేము స్ట్రాంగ్, మేము ఎక్కడ పట్టు విడము అంటారు. లాస్ట్లో ఎక్కడో దగ్గర తోక జాడిస్తారు, పట్టు విడుస్తారు. ఆ నెక్స్ట్ డే పాల ప్యాకెట్లకు ఆర్డర్ ఇస్తారు, క్షీరాభిషేకాలు చేస్తారు. అంతేగా ఉద్యమం, అదే దాన్నే ఉద్యమం అంటారు. అంతకుమించి లేదు ఇంకా గొప్పగా జరుగుతుంది, మా హక్కులు మేము సాధించుకుంటున్నాం, మా డిమాండ్లు మేము సాధించుకుంటున్నాం, మేము అంగన్వాడీల కంటే మేము పెద్ద స్థాయి ఉద్యోగులం, మేము అంగన్వాడీల కంటే మేము ఎక్కువ సాధించగలం అని ఏమైనా చెప్పగలరా? లేదు. భయం. ఉద్యోగ సంఘాల నాయకులు ఉన్నారే, వాళ్ళు ప్రభుత్వం దగ్గర ఏదో ఒక విధంగా లబ్ధి పొందుతారు. ప్రమోషన్ల విషయంలోనో, లేదంటే బదిలీల విషయంలోనో, లేదంటే వాళ్ళ సిఫార్సుల విషయంలోనో ఎక్కడో దగ్గర లబ్ధి పొందుతారు. ఆ లబ్ధి కొంత నిబంధనలకు విరుద్ధంగా ఉండొచ్చు. సో అది బయటకు తీస్తారేమోననే భయంతో ఉద్యోగ సంఘాల నాయకులు ఎక్కడో ఒక దగ్గర కాంప్రమైజ్ అవుతారు. సో ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఉద్యోగ సంఘాల నాయకుల యొక్క స్విచ్లు ప్రభుత్వ పెద్దల చేతుల్లో ఉంటాయి. వాళ్ళు చూసి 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 సరైన టైం చూసి ఆ స్విచ్ ఆన్ చేస్తే వీళ్ళు ఇబ్బంది పడతారు. కాబట్టి వీళ్ళు వాళ్ళతో కాంప్రమైజ్ అవ్వాల్సిందే, కాంప్రమైజ్గా ఉండాల్సిందే, ఉంటారు, పాల ప్యాకెట్లు రెడీ చేసుకోవాల్సిందే. సో అంటే ఇలా చెప్తున్నాను, ఉద్యోగులు ఏమీ అనుకోవద్దు, కొందరి గురించి నేను మాట్లాడుతున్నా. ఎందుకంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ చాలామంది ఎంప్లాయీస్ ఉన్నారు. ఎంప్లాయీస్, టీచర్స్, పోలీసులు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్ 1,72,000 మంది ఉన్నారు కదా, అందులో సుమారుగా 30,000 మంది ఉన్నారు. 30 నుంచి 40,000 మంది ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పోలీసులు ఉన్నారు. ప్లస్ ఎన్ఆర్ఐలు ఒక 10,000 మంది ఉంటారు. సో అందుకే నేను గర్వంగా చెప్పగలను, నా ఛానల్ సబ్స్క్రైబర్స్ ఎడ్యుకేటెడ్, ఆలోచన పరులు అని గర్వంగా చెప్పుకుంటా.
ఇక మరో జగన్మాయ, అమరావతిలో ప్రజాప్రతినిధులు ఐఏఎస్ అధికారుల భవన నిర్మాణాలు 5 ఏళ్లుగా నిలిపేసిన వైకాపా ప్రభుత్వం. ఎన్పిఏగా మారితే 2000 కోట్లు రుణం వడ్డీతో కలిపి ఒకేసారి కట్టాలి. ఈ గండం నుంచి గట్టెక్కేందుకు అడ్డదారులు నిర్మాణాలన్నీ పూర్తయిపోయినట్టు ధృవపత్రాలు ఇవ్వాలని సిఆర్డిఏ అధికారులపై ఒత్తిడి. ఇది పరిస్థితి. సో మనం పూర్తి చేయలేము, పూర్తి కాకుండా అడ్డగోలుగా పత్రాలు ఇచ్చేయాలి సిఆర్డిఏ అధికారులు. ఆ బ్యాంకుకు బురిడీ కొట్టించడానికి, బ్యాంకులకు రుణం చెల్లించకుండా ఉండడానికి, నిర్మాణాలు ఏమీ ఆగలేదు, పూర్తయిపోయాయి, మీరు ఇచ్చిన డబ్బులతో అదిగో బిల్డింగులు కట్టాము అని చెప్పి చూపించడానికి ఆ పత్రాలు బ్యాంకులలో నేరుగా వచ్చి బిల్డింగులు చూడరుగా, చూసినా ఎదురుగా కనిపిస్తాయి కదా, ఇదిగో కనిపిస్తాయిగా. సో అవి పూర్తయిపోయినట్టు సర్టిఫికేట్లు ఉంటాయి. అది అలా బ్యాంకులను బురిడీ కొట్టించడానికి చూస్తున్నారంట. ఇక డిఎస్సి నోటిఫికేషన్ విడుదల, బీఈడి చేసిన వారికి ఎస్జిటి పోస్టులకు అవకాశం, ప్రిన్సిపల్, పీజీటీ, టీజీటీలకు ఆంగ్ల భాషా నైపుణ్య శిక్షణ, 6100 పోస్టుల భర్తీకి నియామక పరీక్ష, ఉపాధ్యాయుల్లో నిబద్ధతకే అప్రెంటిస్ విధానం, మంత్రి బొత్స. సో 6100 పోస్టుల భర్తీ కోసం నిన్న డిఎస్సి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో డిఎస్సికి అప్లై చేసిన వాళ్ళందరికీ కూడా ఆల్ the best. జాగ్రత్తగా రాసుకోండి, ఉద్యోగం సంపాదించండి. అయితే ఒకటి మాత్రం నిజం, 6100 పోస్టులు కాదు, మినిమం 15,000 పోస్టులు అయితే భర్తీ చేయాలి. మినిమం 15,000 పోస్టులు భర్తీ చేస్తేనే న్యాయం జరిగినట్టు, ఇన్నేళ్ల ఆకలికి న్యాయం జరిగినట్టు. సో ఆకలిగా ఉన్నవాడికి అరకొరగా పెట్టినా సరిపోద్ది కదా, ఎంతో కొంత కడుపు నిండుద్ది కదా అనే ఆశతో ఉన్నారు కాబట్టి ఈ 6100 పోస్టులను కూడా మహాప్రసాదంగా డిఎస్సి వాళ్ళు స్వీకరిస్తున్నారు. ఎనీవే అందరికీ కూడా ఆల్ the best అట్లా చెప్పుకోవచ్చు. ఇవన్నీ ఈనాడు మొదటి పేజీ వార్తలు. కిందేమో ఒక పెద్ద యాడ్ ఉంది, అదేంటది, ఇది ఫ్యూచర్కు ఆరంభం అంట. 2019లో మా ఫ్యూచర్ ఆరంభమైంది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఏం ఆరంభం అవుద్ది, వద్దు. సో మాకెంతో ఇష్టమైన సాక్షికి వెళ్తాం మేము, మా గుండె సాక్షి సాక్షి అని కొట్టుకుంటుంది. ఒక యాడ్ వస్తావుగా, వచ్చేయమ్మా. వచ్చావా? Got technical issues questions more than 100 forums covering energy management, industrial automation, data center topics. <laughs> ఇదండి యాడ్ వచ్చింది. సో ఆంధ్రజ్యోతికి వెళ్దాం, మళ్ళీ ఇది పోతుందేమో చూద్దాం. ఆంధ్రజ్యోతిలో చెల్లి కాదు చంద్రముఖి, షర్మిలపై ఆ స్థాయి వికృత క్రీడ దాడికి ready. Bharathi direction, Sajjala Bhargava screenplay. Tadepalli వేదికగా మోకలకు శిక్షణ, దాడి ఎక్కడ ఎలా ఉండాలో తర్ఫీదు.
తెలంగాణలో కాంగ్రెస్పై షర్మిల చేసిన విమర్శలే అస్త్రాలుగా దాడికి సన్నద్ధం. మరి నాడు జగన్పై బొత్స, రోజా, రజనీ విమర్శలు చేయలేదా? లేదు, రోజా గారు విమర్శలు చేయలేదు, రజనీ విమర్శలు చేశారు. జగన్ మీద రోజా గారు విమర్శలు చేయలే, ఎందుకంటే వైసీపీ ఆవిర్భావం నుంచి రోజా గారు ఉన్నారు. సో రజనీ విమర్శలు చేశారు జగన్ మీద, బొత్స గారు విమర్శలు చేశారు. అందరికంటే ఎక్కువ ధర్మాన ప్రసాదరావు గారు విమర్శలు చేశారు జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆయన కాంగ్రెస్ పార్టీలో మంత్రిగా ఉన్నప్పుడు. సో అప్పుడు జగన్ మీద విమర్శలు చేశారు, ఇప్పుడు జగన్తో కలిపి ఉన్నారు. సో రాజకీయాల్లో ఎప్పుడు ఎవరు ఎటు తిరుగుతారో, ఎప్పుడు ఎవరు ఎవరికి విరోధిగా మారతారో, ఎప్పుడు ఎవరికి ఎవరు శత్రువులుగా మారతారో తెలియదు. కాబట్టి చెల్లి ప్రశ్నలకు జవాబు ఇవ్వలేక మూకను ఉసుగొల్పడంపై సర్వత్రా విమర్శలు. టార్గెట్ షర్మిల. ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రులు, వైసీపీ సోషల్ మీడియా మోక పెద్ద ఎత్తున అమలు చేస్తున్న తాజా కార్యక్రమం ఇది. కాసేపు ఆమె జగన్కు చెల్లెలన్న విషయం పక్కన పెట్టినా కనీసం మహిళ అన్న గౌరవం కూడా లేకుండా చెలరేగిపోతున్నారు. నిత్యం ఆమెను ఎలా విమర్శించాలో ఏకంగా తాడేపల్లి ప్యాలెస్లోనే శిక్షణ ఇస్తున్నారంటే ఎంతగా కక్ష పెంచుకున్నారో అర్థమవుతోంది. ఇప్పుడే ఆమెను చంద్రముఖిగా అభివర్ణిస్తూ మరింత ఘోరమైన రీతిలో విరుచుకుపడేందుకు ఆ మూక సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తోంది. ప్రత్యేక హోదా, రైల్వే జోను, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ, విభజన హామీలు, సిపిఎస్ రద్దు, మద్యపాన నిషేధం, భూముల కబ్జాలు, కరెంటు ఛార్జీలు బాదుడు తదితరాలపై పీసీసీ అధ్యక్షురాలి హోదాలో షర్మిల చేస్తున్న విమర్శలకు సూటిగా ఘాటుగా తగులుతుండటంతో జగన్ జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ అంశాలపై టీడీపీ, జనసేన అధినేతలు చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చాలా రోజులుగా ప్రస్తావిస్తున్నా ఆయన ఎన్నడూ వ్యక్తిగత విమర్శలకు తీసుకోలేదు. కానీ షర్మిల గారు మాట్లాడేసరికి కొంచెం బాధపడి కొంచెం సీరియస్గానే రియాక్ట్ అవ్వడానికి నిర్ణయం తీసుకున్నారంట. ఇక ఏంటి మీరు చేసింది? జగన్ పాలనలో ఒక్క ఉద్యోగమైనా ఇచ్చారా? 5 ఏళ్లలో ఒక్కసారి జాబ్ క్యాలెండర్ ఇవ్వలేదేం? ధర్మవరంలో తిరగబడిన విద్యార్థి లోకం. వరుస ప్రశ్నలతో ఎమ్మెల్యే కేతిరెడ్డి ఉక్కిరిబిక్కిరి. ఎమ్మెల్యే సమక్షంలోనే ప్రభుత్వంపై విమర్శలు. దాంతో దిక్కుచోతగా విద్యార్థులను బయటకు పంపేసిన ఎమ్మెల్యే అనుచరులు. సీఎం జగన్ ఎమ్మెల్యే ప్లకార్డులు చింపివేత. ధర్మవరంలో వైసీపీ పాలన మీద ఒక్కసారిగా విద్యార్థులు తిరగబడ్డారు నిన్న. ఈ వీడియోలు కూడా సోషల్ మీడియాలో బాగా హల్చల్ చేశాయి. అంతే, విద్యార్థులు యువత కోపం వస్తే ఎవ్వరూ ఎదురుగా నిలబడలేరు. ఎదురుగా ఉన్న ఎంత పెద్ద నాయకుడైనా సరే తోక ముడుచుకొని వెళ్ళిపోవాల్సిందే. ఇక 2 నెలల్లో మేము వస్తాం, తిన్నదంతా కక్కిస్తాం. ఏడ కక్కిస్తారు? 2006-7లో తిన్నదే కక్కించలేకపోయా, ఇంకా కొత్తది ఎందుకు కక్కిస్తారు? ఉత్తరాంధ్రను పందికొక్కుల్లా మెక్కుతున్నారు. వైవి విజయసాయిరెడ్డిపై లోకేష్ ఫైర్. ఈ ప్రాంతంలో విప్లవం మొదలైంది, జగన్ పని అయిపోయింది. ఇక తాడేపల్లి కొంప గేట్లు బద్దలే. సీఎం కొత్త పథకం, ఎమ్మెల్యేల బదిలీ. 5,400 కోట్లు ఇసుకలోనే దోపిడీ. మద్యంపై అదనంగా జే ట్యాక్స్. 5 ఏళ్లలో 45,000 కోట్లు అక్రమార్జన. 100 సంక్షేమ పథకాలు రద్దు. రెండో రోజు శంఖారావంలో లోకేష్.
జగన్ ప్రభుత్వం టీడీపీని వేధించేందుకు అన్ని శక్తులను వాడుకుంది. నాపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ, హత్యాయత్నం సహా 22 కేసులు పెట్టారు. చేయని తప్పునకు చంద్రబాబును జైలుకు పంపారు. ఆయన్ను అరెస్ట్ చేసినప్పుడు 3,000 కోట్ల స్కిల్ కుంభకోణమని అన్నారు. ఆ తర్వాత 300 కోట్లు అన్నారు. ఇప్పుడు 27 కోట్లు అంటున్నారు. ఆ ఛార్జ్ షీట్ చూసి కోర్టు వారు ఛీ పో, ఇది ఛార్జ్ షీటా అన్నారు. ఇది లోకేష్ గారు నిర్వహిస్తున్న శంఖారావంలో ఆయన చేసిన కామెంట్లు ఆంధ్రజ్యోతిలో హైలైట్ చేశారు. తర్వాత బకాయిలు 20,000 కోట్లు, ఉద్యోగులకు జగన్ సర్కారు బాకీ, ఈ నెల వచ్చే నెలలో 5,500 కోట్లు చెల్లింపు, మిగిలిన సొమ్ముపై స్పష్టత కరువు, ఇతర సమస్యల పరిష్కారం గాలికే, ఐఆర్పై సీఎంతో చర్చించే నిర్ణయం, ఉద్యోగ సంఘాలకు తేల్చి చెప్పిన మంత్రివర్గ ఉపసంఘ సభ్యులు, ఈ తీరుపై ఉద్యోగుల పెదవిరుపు, అసంపూర్తిగా ముగిసిన భేటీ, ఉద్యమానికి ఏపీజేఏసీ మొగ్గు, ప్రభుత్వ తీరు దారుణం, ఏపీజేఏసీ అమరావతి ఇతర సంఘాల అసంతృప్తి, విడతల్లో చెల్లిస్తాం మంత్రి బొత్స. సో రాను ఉద్యోగులమా బానిసలమా, ఈహెచ్ఎస్ను బాగు చేయరా, ఇప్పటికే 18 ఏళ్ల నాటి సీలింగ్, 5 ఏళ్ల నాటి ధరలే వర్తింపు, పెరిగిపోతున్న వైద్య ఖర్చులు, సొంత సొమ్ము చెల్లించేందుకు డిఏపిఆర్సీ బకాయిలు ఇవ్వరు, డిశ్చార్జ్ అయ్యాక ఆ అరకొర బిల్లుల కోసం కాళ్ళు ఎరగేలా తిరగాలి, ఉద్యోగులు మండిపాటు. పాపం ఉద్యోగులే ఇలా ఉంటే పోలీసులు ఎంత బాధపడుతున్నారో తెలుసా? పోలీసులకైతే సరెండర్ లీవ్స్ పెండింగు, టీఏలు పెండింగు, వాళ్ళకు కూడా ఒక్కొక్క పోలీసుకి దాదాపుగా 2.5 లక్షలు ఇవ్వాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఒక్కొక్క పోలీస్కి 2.5 లక్షలు ఇవ్వాలి ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలుసా? అన్ని విధాలుగా కూడా ఇవ్వట్లా పాపం. కానీ వాళ్ళు ప్రభుత్వం కోసం ప్రభుత్వ రక్షకులుగా, ప్రజా రక్షకులుగా పనిచేయాల్సి వస్తుంది. ప్రజారక్షకులుగా పనిచేస్తారో లేదో తెలియదు కానీ ప్రభుత్వ రక్షకులుగా, వైసీపీ రక్షకులుగా పనిచేయాల్సి వస్తుంది తప్పనిసరి పరిస్థితుల్లో. సో హార్స్లీ హిల్స్ యాత్రకు బ్రేక్, యాత్ర 2 డైరెక్టర్కు హడావిడిగా 2 ఎకరాలు, ఆంధ్రజ్యోతి వెలుగులోకి తేవడంతో కలకలం, పెద్దల ఆదేశాలతో శరవేగంగా కదిలిన ఫైలు, ఇప్పటికే స్థల పరిశీలన, మిగిలింది సబ్ డివిజన్, ఇంతలోనే బయటపెట్టిన ఆంధ్రజ్యోతి, కేటాయించవద్దంటూ విపక్షాల ఆందోళన, దీంతో సబ్ డివిజన్ ప్రక్రియకు బ్రేకులు. పాపం పేదలకు పెత్తందారులకు యుద్ధంలో భాగంగా ఒక పేద సినీ డైరెక్టర్కు 2 ఎకరాల స్థలం ఇస్తానంటే ఈ పెత్తందారి పేపర్ వార్తలు రాసి ఆపేసింది. నిజమా కాదా? కామెంట్ చేయండి. పాపం ఒక పేద సినిమా డైరెక్టర్ 50 కోట్లతో యాత్ర 2 అనే సినిమాను ఆయనే స్వయంగా నిర్మించి రిలీజ్ చేశారు. సో అటువంటి పేద సినిమా డైరెక్టర్కు 2 ఎకరాల స్థలం, స్టూడియో డెవలప్మెంట్ కోసం 2 ఎకరాల స్థలం ఇవ్వాలనుకుంది ప్రభుత్వం. దాన్ని ఆంధ్రజ్యోతి వరుసగా 2 రోజులు వార్తలు రాసి, అందుకే పెత్తందారి పేపర్ అనేది ఆంధ్రజ్యోతిని ఊరికే అనరు జగన్ గారు. సో కిలాడి క్రీడ, ఎన్నికల కోసమే ఆడుదాం ఆంధ్ర, గ్రామం నుంచి రాష్ట్ర స్థాయి వరకు వైసీపీ కేడర్ను దించిన ప్రభుత్వం, ఓడినోళ్ళు గెలిచినట్టు, గెలిచిన వాళ్ళు ఓడినట్టు మార్పులు, అటకెక్కిన స్టేడియాల నిర్మాణం, క్రీడాకారుల ప్రోత్సాహకాలు, కోచ్ల నియామకాలు పట్టని జగన్ ప్రభుత్వం. ఆడుదాం ఆంధ్రాకు మాత్రం కోట్లలో ఖర్చు, నేడు విశాఖలో ముగింపు. ఇది అందరికీ తెలిసిందే, స్టార్టింగ్ నుంచి మనం చెప్తున్నదే. ఆడుదాం ఆంధ్ర అంతా కూడా వైసీపీ ఎన్నికల యాత్రని. తర్వాత ఎన్నికలు కొల్లేరు, ఖర్చుల కోసం వందలాది ఎకరాల్లో అక్రమ తవ్వకాలు, కొడుకు ఎన్నికలకు ఎర్రి మంత్రి తాపత్రయం.
నాడు వైఎస్ హయాంలో అక్రమ చెరువులు బ్లాస్టింగ్, ఆయన కుమారుడి పాలనలో ఇప్పుడు అక్కడే తవ్వకాలు. ఎకరాకు రైతుల నుంచి 50,000 చొప్పున వసూలు. 3 మండలాల్లో వారం రోజులుగా ఎక్స్కవేటర్ల మోత. ఎర్రి మంత్రికి ఇతర వైసీపీ ఎమ్మెల్యేలు సాయం, మద్దతు ఇస్తున్న ఓ ఫారెస్ట్ రేంజర్ అధికారి. తెలుసా ఎవరో ఎర్రి మంత్రి అంటే? ఇండైరెక్ట్గా రాశారు, ఎర్రిపప్ప ఎర్రిపప్ప అన్నారు కదా, అలా ఫేమస్ అయ్యారు కదా ఆ మంత్రి గారి గురించి. ఎందుకంటే వాళ్ళ అబ్బాయి ఏలూరు ఎంపీగా పోటీ చేయబోతున్నారు కాబట్టి ఇంత రాసుకొచ్చారనమాట. ఎన్నికలు కొల్లేరు, ఖర్చుల కోసం వందలాది ఎకరాల్లో అక్రమ తవ్వకాలు చేసి ఎకరాకు 50,000 చొప్పున కలెక్ట్ చేస్తున్నారు. అలా కలెక్ట్ చేసి ఎన్నికల ఖర్చుకు రెడీ చేసుకుంటున్నారు అని ఆంధ్రజ్యోతిలో పెద్ద వార్త రాశారు. సో ఇక దేశ రాజధానిలో నెల రోజుల పాటు 144 సెక్షన్ అమలు. చెలో నేడు రైతులు చెలో ఢిల్లీ ఆందోళన నేపథ్యంలో పోలీసుల ఆంక్షలు, భారీ ఎత్తున భద్రతా ఏర్పాట్లు, ఎక్కడికక్కడ బ్యారికేడ్లు, జాతీయ రహదారులు మూసివేసిన ఢిల్లీ పొరుగు రాష్ట్రాలు, నగరంలో ట్రాక్టర్లు, ట్రక్కులు, ట్రాలీలు రాకపై నిషేధం. 20,000 మంది రైతులు ఆందోళనలో పాల్గొనే అవకాశం అంట. చాలా గట్టిగా జరుగుతుంది. సో మా సాక్షికి వెళ్దాం మళ్ళీ. నారాయణ వాటా 650 కోట్లు, ఎన్నికల్లో వెదజల్లేందుకు నిధుల మార్గాలు. మళ్ళీ వచ్చావా నాయన, మళ్ళీ వచ్చావా నాయన, తెగ వచ్చేస్తారు వీళ్ళు. ఏంటో వీళ్ళు ప్రభుత్వం నుంచి యాడ్లు బీభత్సంగా వస్తాయి ఈ సాక్షికి. అయినా ఏంటది యాడ్ల కక్కుర్తి పోక ఇదిగో ఎక్కడ కూడా యాడ్ల మీద యాడ్లు పెడుతున్నారు. సరే కాసేపు ఆగు, మళ్ళీ వస్తా. నాకు సాక్షి చదవకపోతే ఈరోజు కడుపు నిండదు. సో సాక్షి చదువుతా, మళ్ళీ చదువుతా. ఈనాడు లోపల పేజీలకు వెళ్ళి చదివి అప్పుడు మళ్ళీ మా సాక్షి దగ్గరికి వెళ్తా. సో డిఎస్సి నోటిఫికేషన్ విడుదల అనేది ఎక్కడెక్కడ ఎన్ని పోస్టులు అనేది రాశారు. ఇంకా ఇక్కడ మేశాఖ మిగిలేన విశాఖ అని ఇదిగోండి ఇలా రాశారు. ఇంట్రెస్టింగ్గా బెదిరిస్తారు, బేరం పెడతారు. 2000 కోట్లు భూములు నొక్కేసి నెంబర్ 2 నెంబర్ 1 దందా, రామానాయుడు భూములను చుట్టేసేందుకు ప్రయత్నం, రేడియంట్ భూములు ఎంపీ కంపెనీ చేతికి, మిస్టర్ 20%, ఇలా రకరకాలుగా ఏ ఏ సంస్థకి ముందు ఏ ప్రాజెక్టు ఎవరి చేతుల్లో ఉండేవి, వైకాపా అధికారంలోకి వచ్చాక ఎవరి చేతుల్లోకి వెళ్ళాయి, ఆ భూమి విస్తీర్ణం ఎంత, విలువ ఎంత అనేది రాశారు. అర్థమైందా? ఇలా మొత్తం మీద వేల కోట్లు అంట, 7,900 కోట్లకు పైగా అంట. ఇక వివేక హత్య, జగనాసుర రక్త చరిత్ర, శంఖారావం సభల్లో లోకేష్ ధ్వజం. తర్వాత గుంటూరులో పెరుగుతున్న బాధితులు, వాంతులు విరోచనాలతో మరికొందరు ఆసుపత్రిలో చేరిక, 2 ప్రత్యేక వార్డులు ఏర్పాటు. పుంగనూరులో రౌడీ షీట్ల అస్త్రం, ప్రతిపక్షాలపై పోలీసులు ఉక్కుపాదం, మంత్రి పెద్దిరెడ్డి ఆదేశాలతో అమలు, ఎన్నికల వేళ క్రియాశీల కార్యకర్తలే టార్గెట్. పాపం పుంగనూరు నియోజకవర్గంలో చాలా దారుణం జరుగుతుంది, అసలు ఆ మాటలలో చెప్పుకోలేని దారుణం జరుగుతుంది. అక్కడ బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ గారి మీద చాలా కేసులు, ఈ మధ్య చాలా కొత్త కేసులు పెట్టారు. ఆయన మీద 40కి పైగా కేసులు ఉన్నాయి ఇప్పటికి. ఈ 2019 4 సంవత్సరాల్లో ఆయన మీద 40కి పైగా కేసులు పెట్టారు. ఆయన చాలామంది టీడీపీ వాళ్ళు పెద్దిరెడ్డి గారి సహచరుడు, పెద్దిరెడ్డి గారి ప్లాను అంటారు, పెద్దిరెడ్డి గారి కోవర్టు అంటారు. కానీ 100కి 100% అబద్ధం. ఎందుకంటే ఆయన మీద పెట్టిన కేసులు చాలా దారుణమైన కేసులు. సో అంటే అసలైన టార్గెట్ ఆయన. ఆ తర్వాత టీడీపీ వాళ్ళ మీద కూడా చాలా దారుణంగా కేసులు పెడుతున్నారు. టీడీపీకి బలమైన నాయకత్వం ఉన్న చోట టీడీపీ నాయకుల మీద రౌడీ షీట్లు తెరుస్తున్నారంట. సో అది పుంగనూరులో పరిస్థితి. ఇక ఇది జగన్ పరిపాలన కక్షత. రాష్ట్రంలో బీసీ భవన్ల నిర్మాణాలను అటకెక్కించిన వైకాపా సర్కారు తెదేపా ప్రభుత్వం చేపట్టిందనే అక్కసుతో ఎక్కడికక్కడ నిలిపివేత. కొత్తగా 44 భవనాలకు ప్రతిపాదనలు పంపితే ఒక్కదానికి అనుమతి. శుభకార్యాలు చేసుకోవాలంటే ఖర్చులకు దడుస్తున్న పేదలు. జగన్కు బీసీలపై ఉన్న ప్రేమ ఇది. నిన్న బీసీల హాస్టల్స్ మూతపడుతున్నాయి, బీసీ విద్యార్థులు వెళ్ళిపోతున్నారని నిన్న రాశారు. ఈరోజేమో బీసీ భవన్ల మీద ఈనాడులో రాశారు. దొంగ ఓట్ల కేసులన్నీ సమాధి. తిరుపతి లోక్సభ ఉప ఎన్నికల్లో అక్రమాల పర్వం. దొంగ ఓటర్లకు మంత్రి ఫంక్షన్ హాలులో బస. క్రైమ్ నెంబర్ 175 క్లోజ్ చేస్తారంట. ఎస్పీ కార్యాలయం ఎదుటే దొంగ ఓటర్లు, క్రైమ్ నెంబర్ 46 క్లోజ్ చేస్తారంట. బస్సుతో సహా దొరికిన దొంగ ఓటర్లు, కేసు నెంబర్ 45 క్లోజ్ అంట. దొంగ ఓటర్లను పట్టించిన క్రైమ్ నెంబర్ 180 క్లోజ్ చేస్తారంట. సెక్టర్ ఇన్ఛార్జిని పట్టుకున్నా దిక్కులేదు, క్రైమ్ నెంబర్ 47 క్లోజ్ చేస్తారంట. అలా దొంగ ఓట్ల కేసులు అలా మూస్తారు. అందుకే చాలామంది సస్పెండ్ అవుతున్నారు, ఇంకా అవుతారు. ఇండోసోల్ మనోళ్ళదే దోచిపెట్టండి, ఓకే పెట్టేద్దాం. సీఎంతో గన్నవరం ఎమ్మెల్యే వంశీ భేటీ, బాలినేని ఆయన కుమారుడు కూడా. ఓకే, వంశీ గారు చాలా రోజుల తర్వాత వచ్చారు అయితే లైన్లోకి. సో మళ్ళీ సాక్షికి వెళ్తాను నేను. అది నారాయణ వాటా 650 కోట్లు ఎన్నికల్లో వెదజల్లేందుకు నిధులు మళ్ళీ వచ్చేసావమ్మా. అసలు నన్ను ఆ సాక్షిని చదవనివ్వరు. మా ఆడియన్స్కి సాక్షి పత్రికలో వార్తలు ఎంత ముచ్చటగా ఎంత అద్భుతంగా ఉంటాయి చూడనివ్వరు. ఎంత కక్ష అంటే ఈ పెత్తందారుల కుట్రే ఇది. పేదలకు పెత్తందారులకు యుద్ధంలో భాగంగా ఒక నిరుపేద సాక్షి పత్రికను చదవకుండా పెత్తందారులు చేస్తున్న కుట్రలో భాగంగా ఇవి వస్తున్నాయి. పెత్తందారుల కుట్రే, లేకపోతే సాక్షి పత్రికను చదవనివ్వరా? అప్పట్లో చంద్రబాబుకు లేక ఇన్నాళ్లకు ఈసీ మొక్కుబడి చర్యలు. తిరుపతి ఉప ఎన్నికల అక్రమాలపై ఈసీ నిర్లిప్త వైఖరి. ఇంకా బోల్డ్ ఉంటాయి, అప్పుడే నిర్లిప్త వైఖరి అంటే ఎలా? ఇంకా చాలా సినిమా ఉంటుంది. ఈసీ చాలా సినిమాలు చూపిస్తుంది. బీజేపీతో పొత్తు లేకపోతే అప్పుడు అసలైన సినిమా ఉంటుంది. ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడ్డ పెద్దిరెడ్డి చెవిరెడ్డిలపై చర్యలేవి, పోటీ చేయకుండా వారిని బహిష్కరించాలి, వైకాపా గుర్తింపును రద్దు చేయాలి, తెదేపా నేత జవహర్ చేస్తారు.
తర్వాత పల్లెలు కన్నీటి చలమలు, గ్రామాల్లో తాగునీటి కష్టాలు ఏ విధంగా ఉన్నాయి అనేది రాశారు. కర్నూలు జిల్లా కోసగి మండలం ఆ ప్రాంతం, అలాగే ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మార్కాపురం ఆ ప్రాంతం ఒకసారి చూడండి. వేసవికాలంలో తాగునీటి కష్టాలు ఎంత దారుణంగా ఉంటాయో కనిపిస్తుంది. ఎర్రగొండపాలెం మంత్రి గారి నియోజకవర్గం కదా, అక్కడ పెద్ద డోర్నాల, తర్వాత త్రిపురాంతకము, అలాగే పెద్దారవీడు ఆ మండలాలకు వెళ్ళి చూడండి. ఆ గ్రామాల్లో ఒక ట్యాంక్ కోసం వందలాది మంది వెయిట్ చేస్తారు బిందెలు పట్టుకొని. మిట్ట మధ్యాహ్నం ఏ టైం అయినా, అర్ధరాత్రి ఏ టైం అయినా సరే ట్యాంకుల కోసం వెయిట్ చేస్తారు. అలాగే కర్నూలు జిల్లాలో కూడా చాలా ప్రాంతాల్లో ఇదిగో ఇలా ఉంటుందన్నమాట. సొమ్ము జనానిది, పెత్తనం వైకాపాది. ఆడింది ఆడించింది ఆ పార్టీ నేతలే, విజేతల నిర్ణేతలు వాళ్ళే, ప్రేక్షక పాత్ర వహించిన అధికారులు. నేటితో ముగియనున్న పోటీలు. పాపం పేదలకు పెత్తందారులకు పోటీలో భాగంగా పేద పిల్లలకు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి, పేద వైసీపీ పిల్లలకు ఆడుదాం ఆంధ్ర అని చెప్పి పోటీలు పెడుతుంటే ఈ పెత్తందారీ పేపర్లు ఎలా రాస్తున్నాయో చూడండి. తప్పు కదా అసలు. నారాయణ వాటా 650 కోట్లు. ఈసారైనా నేను ఈ వార్త పూర్తి చేయాలి. మళ్ళీ వచ్చాడు ఓర్ నాయనో, నన్ను ఈ వార్త పూర్తి చేయనివ్వట్లే, ఆ వార్త ఏంటో చదవనివ్వట్లేదు అసలు. మళ్ళీ వచ్చేసింది చూసారా. ఈ 25 నిమిషాల్లో సాక్షి పత్రిక చదువుదామని నేను 4 సార్లు ఓపెన్ చేశాను, అయినా సరే నాకు యాడ్లు వస్తున్నాయి, మీరే సాక్ష్యం. సో అందుకే ఎవరు కూడా అన్న మీరు సాక్షిని కావాలని అవాయిడ్ చేస్తున్నారు, సాక్షిని మీరు చదవట్లేదని అనొద్దు. మీ ఎదురుగానే నేను ఓపెన్ చేశా, యాడ్లు వస్తున్నాయి, యాడ్లు పోవట్లేదు. కనీసం స్కిప్ యాడ్ కూడా లేదు. స్కిప్ చేద్దామంటే స్కిప్ కూడా లేదు. ఇంతకుముందు స్కిప్ యాడ్ వచ్చింది, ఇప్పుడు అది కూడా లేదు. సో అందుకే ఈ రోజుకి సాక్షి నేను చదవను. Thank you very much. So అలా 3 పత్రికల వార్తలను ముగిద్దాం.